ఆగస్టు నెల పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి. ఆ రోజు అందరూ రాఖీ కట్టుకుంటారు. చెల్లి అన్నకి రాఖీ కడుతుంది, తమ్ముడికి రాఖీలు కడతారు అక్క చెల్లెళ్ళు. ఇది రాఖీ కట్టడానికి ముహూర్తం ఏమైనా ఉందా అని చాలామంది అడుగుతున్నారు. ప్లస్ ఆ రోజు ఏదో యోగం ఉందంట, ఆ యోగంలో రాఖీ కట్టకూడదంట పంతులు గారు, రావణుడికి శూర్పణఖ కట్టిందంట, అందు గురించి మనం కూడా ఆ రోజు రాఖీ కట్టకూడదంట, అది ఇదని చాలామంది చాలా రకాలుగా రూమర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆ రోజంతా కూడా రాఖీ కట్టుకోవచ్చు. ఆ రోజు ఏదో యోగం ఉంది, ఆ యోగంలో కట్టకూడదు, పలానా టైంలోనే కట్టాలి, పలానా ముహూర్తంలోనే కట్టాలి, పలానా మినిట్ పలానా సెకండ్లోనే కట్టాలి అనేది అటువంటి ఏమీ లేదు. చక్కగా కట్టుకోండి, చక్కగా అందరూ స్వీట్లు తినిపించుకోండి, అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు చక్కగా రాఖీలు కట్టుకోండి, రాఖీ పండుగని గ్రాండ్గా చేసుకోండి. ఎటువంటి అపోహల్ని నమ్మ.